హే గాయ్స్, ఇప్పుడైతే మనం Jalan Alor అని ఒక స్ట్రీట్లోకి వచ్చాము. ఇది మొత్తం fruit market, street food kind of అనమాట. ఆ నైట్ అయితే చాలా బాగుంటుంది. మొత్తం రోడ్ అంతా ఫారినర్స్తో, ఇండియన్స్తో కలకలలాడిపోతుంది. సో ఇక్కడ నేనైతే జ్యూస్ ఆర్డర్ చేశాను. ఫైవ్ రింగెట్ చెప్పారు, అంటే ఫైవ్ ఇంటూ సెవెంటీన్ ఎంత లెక్క పెట్టుకోండి, లైక్ ఎయిటీ నుండి నైంటీ రూపీస్ అనమాట. సో వర్తా కాదా అనేది కింద కామెంట్ చేయండి. అండ్ ఈ స్ట్రీట్లో దొరికే ప్రతి street food and each and everything. ఈ Jalan Alor అనేది మోస్ట్ హ్యాపెనింగ్ ప్లేస్ అనమాట Malaysiaలో. సో మన రూమ్ నుండి జస్ట్ వన్ కిలోమీటర్ ఉంది. అండ్ ఇక్కడ ఏమేమి షాపింగ్ అయితే ఉంటుంది, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఈ వ్లాగ్లో కవర్ చేయబోతున్నాను, చూడండి.
ఈ Jalan Alor అనేది ఒక most happening place in Malaysia అన్నమాట. జస్ట్ లైక్ మనకి బ్యాంకాక్ వెళ్తే ఆ స్ట్రీట్స్ ఎలా ఉంటాయి సేమ్ అట్లా, అంటే చైనా టౌన్ ఇలాంటి వైబ్స్ వస్తాయి అనమాట. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ చైనా ఫుడ్ ఎక్కువ దొరుకుతుంది అండ్ ఫారినర్స్ కూడా ఈ స్ట్రీట్లో ఎక్కువ ఉన్నారు. లైక్ ఓన్లీ ఫర్ ఫుడ్ జనాలు ఇక్కడ ఎక్కువ ఉన్నారనమాట. నేనైతే ఈ వీడియో ఈవినింగ్ టైం తీశాను కాబట్టి అంత ఎక్స్పెక్టెడ్ క్రౌడ్ అయితే లేదు. బట్ నైట్ టైం వస్తే మాత్రం చాలా ఎక్కువ క్రౌడ్ ఉంటుంది అండ్ ఈ స్ట్రీట్ మొత్తం ఫుల్ అయిపోతుంది అనమాట. మంచి మ్యూజిక్ పెడతారు, బాగా ఫారినర్స్ ఉంటారు, హ్యాపీగా నచ్చిన ఫుడ్ కొంచెం అంటే మరీ ఎక్స్పెన్సివ్ కాదు, అలానే మరీ చీప్ కాదు అండ్ పర్వాలేదు. ఇక్కడ Thai food, Malaysian food and Chinese food దొరుకుతుంది అనమాట. అండ్ ఇండియన్ ఫుడ్ అయితే అంత అసలు దొరికే దొరకదు, చాలా కష్టం. సో ఇక్కడ లోకల్ ఫుడ్ని తిని ఎంజాయ్ చేయండి. ఇక్కడైతే ఫ్రెష్ ఫ్రూట్ జ్యూస్ తీసి ఇస్తున్నారనమాట. లైక్ మనకి బాటిల్స్లో కానీ అండ్ గ్లాసెస్లో కానీ ఫుల్గా నింపిస్తున్నారు. బట్ బ్యాంకాక్లో చూసిన క్వాంటిటీ ఇక్కడ క్వాంటిటీ గ్లాస్ లెంత్ సేమ్ ఉంది. కాకపోతే బ్యాంకాక్లో రేట్స్ తక్కువ ఉన్నాయి కంపేర్ విత్ Malaysia. Malaysia అయితే నాకు అంత నచ్చలేదు, కానీ ఇక్కడ మాత్రం ఫుల్ ఉన్నాయి రేట్స్. ఇది వచ్చేసి Malaysian డిజర్ట్ అంట. వాడు చేతితో పిస్తున్నాడు ఏంటో గానీ, ఏంటో బాల్ బాల్లా ఉన్నాయి కలర్ కలర్స్. ఇవి చూడండి, ఏమో చీజ్ ముక్కల్లాగా ఉన్నాయి, ఇదేదో పులుసులా ఉంది. బట్ అవేం డిజర్ట్స్ నాకు అర్థం కాల. ఈ దురియన్ ఫ్రూట్స్ ఎక్కడైనా చాలా ఫేమస్, బ్యాంకాక్ లో ఇక్కడ కూడా చాలా రేట్ ఎక్కువ. అండ్ ఇవి పొటాటో చిప్స్ అన్నమాట. రక్ బాబు ఇదేంటి ఏంటో తేడాగా ఉందే. ఇవైతే బనానాని ఫ్రై చేసిన బజ్జీలు అన్నమాట చూడండి. ఇంక ఇవైతే పొమోగ్రానేట్ అండ్ ఆరెంజెస్, ఇవైతే చాలా ఫ్రెష్గా ఉన్నాయి పైనాపిల్స్ ఇవన్నీ. జ్యూస్ అయితే హ్యాపీగా తాగేయచ్చు. ఇంక ఈ స్టాల్లో అయితే ఫౌంటైన్, చాక్లెట్ ఫౌంటైన్స్ ఉన్నాయి, జెల్లీ బాల్స్ ఉన్నాయి, ఐస్ క్రీమ్స్ ఉన్నాయి, ఇక్కడ రకరకాలు. ఇంకో చూడండి జెల్లీ బాల్స్, వీటిని ఐస్ క్రీమ్స్ లో పెట్టేసి ఇస్తారనమాట. మొత్తం జెల్లీ క్యాండీస్ ఎలా ఉంటాయి అలా ఉంటాయి, రకరకాల రంగుల్లో వేశారు. మేబీ ఫ్లేవర్డ్ జెల్లీస్ అనుకుంటే ఇవన్నీ. ఇక్కడైతే స్ట్రాబెర్రీస్ కి షుగర్ సిరప్ వేసి కొంచెం దాన్ని ఆరబెట్టేసి అమ్ముతారనమాట. థర్టీ రింగెట్స్ అలా చెప్తున్నారు.
చెప్పాను కదా, Jalan Alor street లో ఫ్రెష్ ఫ్రూట్ జ్యూస్ అయితే దొరుకుతుంది. ఎయిట్ ఆర్ఎమ్స్ నుండి స్టార్ట్ అవుతుంది. ఈ డబ్బా చూడండి మొత్తం ఎంత నిండుగా వేసి అమ్ముతున్నారో. రెండు రకాల ఫ్లేవర్స్ లైక్ పోమోగ్రానేట్, ఆరెంజ్ రెండింటిని కూడా మిక్స్డ్ అమ్ముతున్నారు, విడివిడిగా అమ్ముతున్నారు. ఇవి చూడండి స్టిక్కీ రైస్. నేను బ్యాంకాక్ లో చూసాను ఈ స్టిక్కీ రైస్. మళ్ళీ ఇక్కడ Malaysiaలో ఈ స్ట్రీట్ లో మాత్రమే చూసాను నేను. రిమైనింగ్ ఇంకెక్కడా నాకు ఈ స్టిక్కీ రైస్ కనిపించలేదు నాకు. అంటే రకరకాల కలర్స్ వేసారు. మరి ఇవన్నీ ఆరోగ్యమా కాదా తెలియదు కానీ వీటిని అయితే మంచి కలర్ఫుల్ గా డెకరేట్ చేసి అమ్ముతున్నారు. రైస్ ని ఈ రకంగా ముద్దలు చేసి అమ్ముతారు ఒక రోజు వస్తదని నేనైతే ఎప్పుడు అనుకోలేదు బ్యాంకాక్ విజిట్ చేసేదాకా. మేము ఈ malaysia వెళ్ళింది అయితే జూలై ఫస్ట్ వీక్ అనమాట. సో వర్షాలు పొద్దున్న ఒక రోజు వర్షం పడుతుంది, ఒక రోజు పడట్లేదు. ఇక్కడ చూడండి ఈ త్రీ పిన్ సాకెట్ అయితే కంపల్సరీ. ఈవెన్ మీరు బ్యాంకాక్ వెళ్ళినా, సింగపూర్ వెళ్ళినా, malaysia వెళ్ళినా ఈ త్రీ పిన్ సాకెట్ ఉండాలి. ఎందుకంటే వీళ్ళు టూ పిన్నే వాడతారు. ఇవేంటో చూడండి అరటిపళ్ళు ఎంత చిన్నగా ఉన్నాయి. ఇంత చిన్న చిన్న అరటిపళ్ళు నేనైతే ఎప్పుడు చూడలే. ఇండియాలో ఉన్నప్పుడు సేవలు చేయమంటే పెద్ద అరిగిపోతాడు, కానీ మా వాడు వేరే దేశానికి వెళ్ళినప్పుడు మంచిగానే చూసుకుంటాడు పాపం.
ఇక్కడ అన్ని వెరైటీ వెరైటీ ఫ్రూట్స్ ఉంటాయి. ఫ్రూట్స్ అన్ని చూడండి. ఇక్కడ థాయిలాండ్ లో చూసాను ఈ ఫ్రూట్, ఇక్కడ Malaysiaలో కూడా ఉంది. అండ్ ఇక్కడ సేమ్ ఇవి కూడా చూడండి ఎంత ఉన్నాయో.
చూడు పాములా ఉంది చూడటానికి.
ఇవి సపోటా కాయలా ఉన్నాయి. ఏది ఆ
పాము పాము అది లిచ్చి, సపోటా కాదు.
ఏ సపోటా లా ఉన్నాయి.
అరటిపండు.
ఇదేంటో పాము, పాము చర్మంలో ఉంది చూడండి. ఇదేం కాయో మరి, Malaysiaలో ఉంది. అండ్ ఇవి మీకు తెలిసినవి, ఇవి లిచీ కైండ్ ఆఫ్ అన్నమాట.
మనకి కర్రీ పాయింట్లో ఇలాగా ట్రేలో పెట్టి కర్రీస్ ఎలా అమ్ముతారో అలాగే ఇక్కడ కూడా అమ్ముతున్నారు. కాకపోతే ఇవి రకరకాల చికెన్, ఫిష్, పాలకూర, ఆ, వాళ్ళ రుచుల్లో వాళ్ళు చేసుకున్న వంటలు అనమాట. సో కూడా మనకి రైస్ ఇస్తారు. ఆ రైస్ బౌల్లో ఏ కావాలంటే ఆ కర్రీస్ ఏమి ఎంచుకుంటే అవి వేసేసి ఇస్తారనమాట. టెన్ రింగెట్స్ నుండి స్టార్ట్ అవుతాయి ఇవి. టైంతో సంబంధం లేదు. ఈ Jalan Alor ఎప్పుడు స్ట్రీట్ ఫుడ్ మార్కెట్ కాబట్టి ఎప్పుడు ఇది ఇట్లాగా కలకలలాడుతూనే ఉంటుంది. తింటూనే ఉంటారు జనాలు, తింటూనే ఉంటారు. ఓరి బాబోయ్, ఇవి చూడండి అమీబాలు, కానీ ఎంత స్ట్రాంగ్గా ఎంత క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయో చూడండి. అసలు ఇంత పెద్ద పెద్ద అమీబాని నేనైతే ఇక్కడే చూస్తున్నాను.
ఆక్టోపస్, ఆక్టోపస్, ఆక్టోపస్ అంట. బ్రో how much? చూసారా ఎలా ఉందో ఆక్టోపస్?
మన సైడ్ సముద్రంలో ఇవి ఎందుకు రావు, వచ్చిన వీటిని ఎందుకు తినరు? ఎక్కువ బ్యాంకాక్ లో కూడా ఇలాంటివి చూసాను కాబట్టి, బట్ ఇంత స్ట్రాంగ్ పెద్ద పెద్ద అయితే లేవు. మనం చిలకడ దుంపలు తింటాము, కూరలు వేసుకుంటాము. వీళ్ళు చక్కగా ఉడకబెట్టి వీటిని అమ్ముతున్నారు. వేరుశనగలు కూడా అమ్ముతున్నారు స్ట్రీట్ లో. ఇక్కడ ఇవి చూడండి ఫిష్, వీళ్ళ అన్నిట్లో చికెన్, వీటిని పకోడీల్లాగా వేసేసి బజ్జీల్లాగా వేసేసి అమ్ముతున్నారు అనమాట.
చూడటానికి
కలర్ కలర్ఫుల్ గా ఉన్నా కానీ ఏం తినాలన్నా భయం అవుతుంది ఇక్కడ. ఫ్రెష్ ఫ్రూట్ జ్యూస్ తో పాటు ఫ్రెష్ ఫ్రూట్స్ కూడా పెడుతున్నారు అనమాట. జస్ట్ ఐదు రింగెట్స్ అనమాట. ఐదు ఇంటూ పదిహేడు ఎంత చూడండి. సో అంత రేట్ అనమాట ఇది మన ఇండియన్ రూపీస్ లో.
ఈ స్టార్ ఫ్రూట్స్ చూసి ఎంత హ్యాపీ ఫీల్ అయ్యానో తెలుసా? నాకు చాలా ఇష్టం. ఉప్పు కారం పెట్టుకుని తింటే భలే ఉంటాయి. ఇక్కడ ఈ చైనీస్ వీళ్ళంతా స్క్విడ్స్, అమీబాస్ బాగా తింటారనమాట. మనకి చికెన్ ముక్కల్ని ఎలాగా స్టిక్స్కి పెట్టి కాల్చేసి ఇస్తారు, వీళ్ళు అలాగే ఈ స్క్విడ్స్ని, అమీబాస్ని ఇలా జస్ట్ ఇలా పెనం మీద ఫ్రై చేసేసి ఇచ్చేస్తారనమాట. ఈ డంప్లింగ్స్ కూడా బాగుంటాయి, ట్రై చేయండి, టేస్టీగా ఉంటాయి. టెన్ ఆర్ఎమ్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ స్టాల్లో గ్రిల్డ్ ఫిష్ అమ్ముతున్నారు అనమాట. జస్ట్ ఫిష్ని కట్ చేసి వాటిని ఇలాంటి ఈ ఆకులు ఉన్నాయి కదా, అరిటాకులు లాంటివి, కానీ అరిటాకులు కావు, వీటిలో పెట్టి జస్ట్ బాగా ఫ్రై చేసేసి అమ్మేస్తున్నారు అనమాట. ఒక పొట్టలో ఐదు ఆర్ఎం అలాగ అమ్ముతున్నారు. ఇంక ఈ స్ట్రీట్ మొత్తం ఎలా అంటే ఫుడ్, ఎంటర్టైన్మెంట్, ఫారినర్స్ వాళ్ళకి కావాల్సిన థింగ్స్ ఏమైతే ఉన్నాయి, త్రీ త్రీ పిన్ సాకెట్స్ అని, చార్జర్స్ అని, ఇలాంటివన్నీ అమ్ముతూ ఉంటారనమాట.
మోమోస్ చూడండి, మోమోస్.
క్రాబ్ ఏంటి బ్రో ఎంత పెద్దగా ఉంది చూడండి. అవి ఐస్ లో పెట్టి చక్కగా దాని ఒళ్ళంతా కప్పారు. వన్ ట్వంటీ ఆర్ఎం అంటే రెండు వేల నలభై రూపాయలు. ఇంకా మూడు వందల ఆర్ఎం అంటే ఎంత చూడండి. ఇంత ఇంత రేటా ఒక క్రాబ్. ఏమో పదిలంగా అమ్ముతున్నారు. దగ్గరికి వెళ్ళి చూస్తే ఇవి నత్తగుల్లలండి. నత్తగుల్లలు ఉంటాయి కదా, అయ్యో మనం పిచ్చి పిచ్చిగా వాటిని తాడుతూ ఉంటాం సముద్రాల్లో, వాటిని కూడా అమ్ముతున్నారు చూడండి ఎట్లున్నాయో బాబోయ్. సో ఇలా వేస్తున్నారు కదా, ఇవి కేక్ అన్నమాట, పాన్ కేక్స్ కైండ్ ఆఫ్ అన్నమాట. చాలా టేస్టీగా ఉన్నాయి, బాగున్నాయి. అండ్ ఈ చాక్లెట్ ఫౌంటైన్స్ ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. అండ్ ఫ్రూట్ జ్యూసెస్ కూడా ఈ స్ట్రీట్ మొత్తం ఉన్నాయి. వీటి పేర్లు ఏంటో మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఆ స్వామి ఏంటి ఇవన్నీ? ఇవైతే పక్కన ఈ స్టిక్స్ లా ఉన్నాయి అయితే అందులో మీట్ ఉంది ఏంటో, అండ్ ఇవి న్యాచురల్ గా ఫామ్ అయిన మీట్స్ అనుకుంటా అవి. ఇవేమో ఆల్చిప్పల్లో మీటు, ఇవేమో నత్తగుళ్ళలో మీట్, ఈ ఇవేమో స్క్విడ్స్ అన్నమాట. ఇవన్నీ కూడా దరిద్రమైన తిళ్ళు, బట్ మన గోవాలో కూడా తింటారు చాలా మంది. సో లోకల్ గోవా వాళ్ళు తింటారు, మనం తినలేం. సో గైస్ ఫైనల్ గా ఇది మన Malaysiaలోని Jalan Alor street లో ఉన్న street food అన్నమాట, అండ్ షాపింగ్ ఆల్సో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.